జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము 13వ శ్లోకము. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమత్ లోకే సర్వం ఆవృత్య తిష్టతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్రక్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఆత్మస్వరూపాన్ని గురించి చెబుతూ ఉన్నాను కదా. ఈ శుద్ధాత్మ అనేటటువంటిది అంతటా కాళ్ళు, చేతులు, కన్నులు, తలలు, ముఖాలు, చెవులు కలిగి ఉంటుంది. లోకమంతా కూడా వ్యాపించి ఉంటుంది ఈ ఆత్మస్వరూపము అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మకు చేతులు, కాళ్ళు, కళ్ళు, నోరు, ముక్కు, చెవి ఈ ఇంద్రియాలు సహజంగా అవసరం లేదు. అయినా సరే ఆయా ఇంద్రియములు చేసే పనులన్నీ ఆ ఇంద్రియాలు లేకుండానే తాను చేయగలదు. అయితే ఈ లక్షణము పరమాత్మకు ఉండేటటువంటి లక్షణం. శుద్ధాత్మ అనేటటువంటిది పరమాత్మతో సమానమైనదే కనుక పరమాత్మ చేయగలిగినటువంటివి అన్నీ శుద్ధాత్మ కూడా చేయగలదు. ఒక్క జగద్రక్షణము అనేటటువంటి కార్యము తప్ప అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనకు ఉండేటటువంటి సహజమైన స్వభావాన్ని స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మన సహజ స్వభావాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ మనము శ్రీమన్నారాయణుడికి చెందిన వారముగా మనని మనము గుర్తిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమత్లోకే సర్వమావృత్య తిష్టతి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకి ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఓ ధర్మజ, మయుడు చనిపోయినటువంటి అసురులను అమృతముతో నిండినటువంటి కూపములో వేసి మళ్ళీ అందరినీ బ్రతికించాడు. అప్పుడు పరమశివుడు తన ప్రయత్నము వ్యర్థమయ్యిందని విలోక్య భగ్న సంకల్పం విమనస్కం వృషధ్వజం, నిరాశతోని దుఃఖిత మనస్కుడై ఉన్నాడు పరమశివుడు. అది గమనించినటువంటి శ్రీ మహావిష్ణువు పరమశివుని విజయానికి తోడ్పడాలి అని సంకల్పం చేసుకున్నాడు. ఇక వత్సశ్చ ఆసీత్ తదా బ్రహ్మ స్వయం విష్ణు అయం హి గౌహు. వెంటనే శ్రీ మహావిష్ణువు తాను గోవుగా మారాడు, బ్రహ్మ దూడగా మారాడు. వారిద్దరూ కలిసి ఆ కూపములోని అమృతాన్నంతటినీ త్రాగేశారు.
అయితే వారిద్దరూ ఆ పట్టణములో ప్రవేశిస్తూ ఉంటే, గోవుగా దూడగా మారి ఆ పట్టణములో ప్రవేశిస్తూ ఉంటే రాక్షసులు చూశారే కానీ గుర్తించలేకపోయారు. ఎందుకంటే మాయావులైనటువంటి రాక్షసులకు కూడా అందనటువంటి మాయ కలవాడు శ్రీ మహావిష్ణువు. అయితే మయుడు మాత్రం దాన్ని గుర్తించాడు. గుర్తించి ఇక దైవ సంకల్పాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు కదా అని దానవులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు మయుడు. ఓ దానవులారా, భగవానుని సంకల్పానికి విరుద్ధముగా ఎవ్వరూ ఏమీ చేయలేరు అని అన్నాడు. ఓ ధర్మజ, ఇక ఆ తర్వాత శ్రీకృష్ణ భగవానుడు తనలో ఉండేటటువంటి శక్తి చేత ధర్మము, జ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్యము, తపస్సు, విద్యల చేత కూడినటువంటి తనలోని స్వశక్తి చేత శ్రీకృష్ణ భగవానుడు పరమశివునికి యుద్ధ సామగ్రిని నిర్మించి ఇచ్చాడు. రథము, సారథి, ధ్వజము, అశ్వాలు, గజములు, ధనుర్బాణములు, కవచములు అన్నింటినీ శ్రీకృష్ణుడు పరమశివునికి ఇచ్చాడు. ఇక వాటన్నింటినీ తీసుకుని పరమశివుడు దానవులతో యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. శరం ధనుషి సంధాయ ముహూర్తే అభిజిత్ ఈశ్వరః. అభిజిత్ ముహూర్తములో పరమశివుడు తన ధనుస్సులో బాణాన్ని సంధించి ఆ మూడు పట్టణాలని దహింపచేసేశాడు ఒక్కసారిగా అంటూ నారద మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము 13వ శ్లోకము. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.